ఇక కారు మార్చి కొత్త కారులో aghori వరంగల్ నుంచి వేములవాడలో ప్రత్యక్షమయ్యాడు. ఇక చివరిసారిగా వేములవాడ రాజన్న దర్శనం చేసుకుంటున్నాడు aghori. మొత్తానికి కారు మార్చి కొత్త కారులో వెళ్ళాడు. aghori అలియాస్ శ్రీనివాస్ అనే పేరు ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. తన ప్రత్యేకమైన ఆధ్యాత్మిక జీవనశైలితో పాటు ప్రజలపై ప్రభావం చూపే విధంగా చేసే యాత్రలు అఘోర భక్తులలో ప్రసిద్ధుడిగా మార్చాయి. అయితే తాజాగా ఆయన వరంగల్ నుండి వేములవాడ రాజన్న దేవాలయానికి కారును మార్చుకుని చేరుకోవడం ఓ విశేషమైన సంఘటనగా నిలిచింది. ఈ ప్రయాణం, ఆయన సందేశం, భక్తుల స్పందన మొత్తం విశేష చర్చకు దారితీసింది. ఇక aghori భయంకరమైన ఆధ్యాత్మిక జీవనశైలిలో జీవిస్తున్నాడు. ఆయన జీవితం సాధారణ వ్యక్తుల జీవితానికి పూర్తి భిన్నం. శ్రీనివాస్ తన జీవితాన్ని శివుని పూజకు అంకితం చేశాడు. aghori మార్గంలో జీవిస్తూ భక్తులకు నూతన ఆధ్యాత్మిక సందేశాలను అందిస్తున్నాడు. తాను ఎక్కడికి వెళ్ళినా ప్రజలతో కలిసి వారికి సహాయం చేస్తూ జీవితంలో ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఒక ఆధ్యాత్మిక గురువుగా ప్రసిద్ధి పొందాడు. శ్రీనివాస్ తన ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా వరంగల్ నుండి వేములవాడ రాజన్న ఆలయానికి బయలుదేరాడు. ఈ ప్రయాణంలో అతను అనేక విశేషాలను చాటుకున్నాడు. అయితే శ్రీనివాస్ తన పాత వాహనాన్ని మార్చి కొత్త కారులో వేములవాడకు చేరుకున్నాడు. సాధారణంగా అఘోరాలు భోగాలకు దూరంగా ఉంటారని భావిస్తారు. కానీ ఈయన మా ఈ మార్పు వెనుక ఏదో ఆధ్యాత్మిక సందేశం ఉందని భక్తులు భావిస్తున్నారు. ఆయన ప్రయాణం భక్తుల దృష్టిని ఆకర్షించింది. ఆయన పూజలు, ప్రజలలో జరిపిన సంభాషణలు, ఆధ్యాత్మిక ఉపదేశాలు యాత్రను మరింత ప్రాముఖ్యతనిచ్చాయి. వేములవాడ రాజన్న ఆలయం ఒక ప్రసిద్ధి శివక్షేత్రం. ఈ ఆలయం సౌందర్యం, ఆధ్యాత్మిక చరిత్రతో ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. భక్తులు శివుణ్ణి రాజన్న అని పిలుస్తారు. ఆలయ ప్రాచీన విశ్వాసం, భక్తి భావాలకు నిలయంగా నిలుస్తుంది. అయితే ఆలయంలో ప్రసాదించే తీర్థం, పూజా విధానాలు భక్తులలో నూతన ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి. అయితే శ్రీనివాస్ కూడా తన పద్ధతిలో పూజలు నిర్వహించి శివుని అనుగ్రహం కోసం ప్రార్థించాడు. ఇక అఘోరాలు సాధారణంగా శ్మశానంలో శివ పూజను తమ జీవితానికి ముఖ్యంగా భావిస్తారు. కానీ అఘోర తన ఆచారాల పద్ధతుల్లో ప్రత్యేకతను చాటుకున్నాడు. ఇక అఘోర వేములవాడ రాజన్న ఆలయంలో శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించాడు. భక్తుల కోసం కొన్ని ప్రత్యేక పూజా విధానాలు కూడా ప్రదర్శించాడు. భక్తులతో మాట్లాడుతూ జీవితంలో ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వండి, మనసు నిశ్చలంగా ఉంచుకోండి అంటూ తన సందేశాన్ని చెప్పాడు. ఇక శ్రీనివాస్ వేములవాడకు చేరుకున్న వార్తతో భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. భక్తులు శ్రీనివాస్ ఆశీర్వాదం తీసుకునేందుకు ఉత్సాహం చూపారు. కొందరు తమ సమస్యలు వివరించి ఆయన నుండి పరిష్కార సూచనలు కూడా కోరారు. ఆయన భక్తులకు ఆధ్యాత్మికతపై పలు సూచనలు ఇచ్చాడు. ప్రకృతిని ప్రేమించండి, శాంతి కోసం శివుని పూజించండి అంటూ శివభక్తిలో అంతర్భావాన్ని వివరించాడు. అఘోరి శ్రీనివాస్ యాత్ర సామాన్యంగా కనిపించిన దాని వెనుక గొప్ప ఆధ్యాత్మిక గాఢత కూడా ఉంది. ఆధ్యాత్మిక జీవనంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ యాత్రని శ్రీనివాస్ శివునికి అంకితం చేశాడు. ఇక శ్రీనివాస్ యాత్ర ద్వారా ప్రజలలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంపొందించాలన్న సంకల్పంతో ఉన్నాడు. వేములవాడలో పూజలు ముగించుకున్న అనంతరం శ్రీనివాస్ తన తదుపరి ఆధ్యాత్మిక ప్రయాణానికి సిద్ధమవుతున్నాడు.
అయితే శివక్షేత్రాలను తిరిగి ఆధ్యాత్మిక సందేశాన్ని ప్రజలకు అందించాలని భావించాడు. ఈ యాత్ర దేశంలో ఇతర ప్రాంతాలకు వ్యాపించవచ్చు. భక్తులకు కొత్త ఆధ్యాత్మిక గమ్యాలను చేరవేయడమే శ్రీనివాస్ లక్ష్యంగా కనిపించింది. శ్రీనివాస్ యాత్ర తెలుగు రాష్ట్రాల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచుతుంది. ఈ యాత్ర ద్వారా ప్రజలు శివపూజ పట్ల, ఆధ్యాత్మిక మార్గం పట్ల ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రపంచ శాంతియుతంగా ఉండాలంటే మనమంతా ధర్మాన్ని ఆచరించాలనే సందేశాన్ని శ్రీనివాస్ తన యాత్ర ద్వారా వ్యాప్తి చేస్తున్నాడు. ఇక అఘోరి శ్రీనివాస్ వరంగల్ నుండి వేములవాడకు చేసిన యాత్ర కేవలం ఆధ్యాత్మిక ప్రయాణం మాత్రమే కాదు, భక్తులకు జీవితాలను ప్రభావితం చేసే ఒక చారిత్రాత్మక సంఘటనగా నిలిచింది. వేములవాడ రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు, భక్తులకు అందించిన సందేశాలు ఆయన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించాయి. భవిష్యత్తులో ఆయన చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రజల జీవితాలకు మరింత ప్రేరణ అందించే అవకాశం కూడా ఉంది. ఈ యాత్రను ఒక ఆధ్యాత్మిక శుభసూచకంగా కూడా భావించవచ్చు.